హరి ఓం. మాతృభ్యో నమః, పితృభ్యో నమః, ఋషిభ్యో నమః, గురుభ్యో నమః. శారద నీరదెందు ఘనసార పటీర మల్లికాహార తుషార ఫేన రజతాచల కాశఫణీశ కుందమందార సుధాపయోధి స్థితతామర సామర వాహిని శుభాకారతనొప్పు నిన్ను మదిగానగా ఎన్నడు గల్గు భారతీ. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, మహిషాసుర వధ అయిపోయింది. దేవతలు సన్నుతించింది కూడా అయిపోయింది. పార్వతీదేవి కుమార్తె అయినటువంటి గౌరీ దేహ సముద్భవ అయినటువంటి కాళీ మహాదేవి అమ్మ కోశం నుంచి వచ్చింది కాబట్టి కౌశికి ఆ మహాదేవి యొక్క అందచందాలను గురించి చూచిన చండముండులనే రాక్షసులు వాళ్ళ రాజైనటువంటి శుంభునికి వివరించారు. సరే, సుగ్రీవుని రాయబారిగా పంపాడు. చేతనైతే యుద్ధంలో నన్ను జయించి పరిణయమాడమని చెప్పంపించింది. అందులోని గూఢార్థం మహామేధావి కాకపోయినా తెలివిపరుడైన శుంభుడు గ్రహించాడు. మాత గూఢార్థ సందేశం మర్మమరసి వచ్చి చేతనైతే యుద్ధంలో చేసి పెళ్లి చేసుకోమను, లేకపోతే వాడి పెళ్ళి నేనేం చేస్తా. ఈ గూఢార్థ సందేశంలోని రహస్యం తెలుసుకుని దానవేంద్రుడు శుంభుడు అధైర్యపడక, రాక్షసరాజైన శుంభుడు అధైర్యపడకుండా చతురసేనాని ధూమ్రలోచనుని బిలచి, చాతుర్యం కలిగినటువంటి బుద్ధి కుశలత కలిగినటువంటి సేనాని, వాని పేరు ధూమ్రలోచనుడు. వాళ్ళ కళ్ళ నుండి, వాని కళ్ళ నుండి పొగలు చిమ్ముతూ ఉంటాయి. అటువంటి వాడిని పిలిచి వెళ్ళు మదవతి తెమ్ము బెగయనినా, ఆ మదించినటువంటి ఇష్టమొచ్చినట్టు ప్రేలాపన చేస్తున్నటువంటి ఆ గర్వమతిని వెంటనే తీసుకొని రాపో అని ఆజ్ఞించాడు. అనవిని ధూమ్రలోచనుడహంకృతి. ఆ మాట వింటూనే ధూమ్రలో ఎన్నడూ వానికి అంత అవకాశం ఇలా, ఆ అవకాశం ఇస్తూనే ధూమ్రలోచనుడు అహంకృతి, అహంకారంతో ఏం చెప్తున్నాడు చూడండి. దానిని నేను తెచ్చదన్ క్షణమునా అంతదాకను ప్రశాంతముగా ఇట వేచియుండుమాయని. అనియన నాట నాకునని, యుద్ధమంటే నాకు ఒక ఆట. వనితంచును ఎంతగా కొప్పుబట్టి చేకొని నయమార నీ చరణ కోమల కంజము పైన వేషదంక్షణమునా. అహంకారంతో మహారాజా, నేను క్షణంలో దాన్ని తీసుకొని రాగలను, అంతదాకారం అంత ఓపిక పట్టు, ప్రశాంతంగా ఇక్కడనే వేచి ఉండు, క్షణాల్లో అవుతుంది, ఇట్లా పోయి అట్లా వస్తా. యుద్ధం అంటే నాకు ఒక ఆట. వనిత అనే భావన రాకుండా ఆమెను కొప్పుబట్టైనా ఈడ్చుకొని ఆమె స్త్రీగా ఉండదా, అబల సబలగా నిరూపణ చేసుకునేదానికి మొదలెత్తింది. అటువంటి గర్భవతిని స్త్రీగా భావించక కొప్పుబట్టి తీసుకొని వచ్చి నీ పాదాల మీద వేస్తాను, ఒక క్షణం ఓపికపట్టన్నాడు. అనుచు ప్రగల్భాలు పలికి క్షణంలో ఇవి చేయగలరా? ప్రగల్భాలు కాక విహారలీల 60,000 సైన్యంబులనుసరింప, 60,000 సైన్యం.
యుద్ధరంగము చేరి సంసిద్ధవగుము మగువ మారాచనీపతి మరువబోకు. యుద్ధరంగం చేరి ఏమే సంసిద్ధంగా కా, మా మహారాజే నీ భర్త మర్చిపోకుము. అనిన పలుకులు ముల్కులై చెవిని పడగా. ఏమే మా మహారాజే నీ భర్త, ఇక సిద్ధంగా అని పశువును తోలుకుపోయేదానిలాగా వాడు మాట్లాడితే ఆ మాటలు కొంత బాధించగా క్రోధభావము బయట ప్రొక్కనీక. కానీ ఇప్పుడే ఆరంభంలో శూరత్వం ఎందుకు అని కోపాన్ని అంచుకుంటూ ధూమ్రలోచను చూచి ధుమధుమలాడక ఓ నాటకం ఆడదామనుకుంది ఆమె కూడా. వాణ్ణి చూచి కోపంతో వాని మీద పెచ్చు రేగక భయము నటించి పలికే నిటులా, భయమును నటించి పలికే నిటులా, ఏదో భయపడుతున్నట్టు నటన చేస్తూ చెప్పుకుంటూ ఉంది. నీవు నీరాజువు, నీవు నీరాజు నిజముగా వీరులే, నీవు నీరాజు నిజముగా వీరులే, సైన్యమా గణింప సాధ్యపడదు. నీవు నీరాజు నిజముగా వీరులే, సైన్యమా గణింప సాధ్యపడదు. నే చూడ అబలను నిలువ నీడయు లేదు, ఒంటరియుంటిని జంటలేక అనుచు నర్మగర్భంబుగా వినతమాడు. నీవు నీ రాజు నిజంగా వీరుడు, సైన్యమాగా లెక్కించేదానికే వీలు కాదు. నేను చూడుతా అబలను, ఒంటరి దానను, నాకు ఒకరికి సహాయం లేరు, తోడు కూడా లేరు అనుచు భయం నటిస్తూ నర్మగర్భంగా చెప్పింది. ద్రోహబుద్ధిని దేవిపై దుముకబోయి, వాడు అర్థమైందా అది, అమ్మ మీద దుముకబోయి చంటి హుంకార రవము చే చచ్చ త్రుటిని, అమ్మ మీద దుముకబోయాడు హుంకారం చేసి పిడికిలి బిగించి.
అమ్మ ఒక హుంకారం చేసింది, అంతే. సత్యత్రుడిని పారదొచ్చిరి సైనికుల్ ప్రాణభీతి. వాడిని ఒక్క క్షణంలో మట్టుబెట్టి దేవీ వాహనమైన సింహమది సందీప్తాగ్ని రూపాన క్రోధావేశంబున రాక్షసార్థముల ఉజ్జద్రంష్టఘాతంబులన్ ప్రేబుల్ పిలుతు మాంసరక్తములతో క్రీడించే. భూదేవి దాహము తీర్పనించి దాహము తీర్చ రక్తజనులన్ అందించే సదాజ్ఞప్తికై, అందించన్ సదాజ్ఞప్తికై. ఇదే అదని అనుకుంది. దేవీ వాహనమైన సింహము అది సందీప్తాగ్ని రూపాన అగ్నిస్వరూపంగా ఎర్రగా ఉంటుంది. క్రోధావేశముల రాక్షసాధముల ఇంకా తక్కిన సామాన్యమైన రాక్షసులను ఉజ్జద్రంష్టఘాతంబులన్ నోరల్ల తెరిచేది, దంశలు కూరలు పట్టేది, ప్రేములు వ్రీల్చుతూ గోళ్ళతో రక్కేది, వాడిని పట్టుకొని పేగులు తీస్తూ మాంసరక్తములతో క్రీడించి మోదాన మాంసం తింటూ రక్తం తాగుతూ భూదేవీ దాహము తీర్చే. భూదేవి మరి ఆమెకు కూడా రక్తం కావాలనేమో, ఆమెకు రక్తఝరిని ప్రవహింపజేసిందట సదా జ్ఞప్తికై. ఇంత రక్తమును ప్రవహింపజేసిన వారు లేరు అన్నట్టుగా సింహం అనేక రాక్షసులను చంపి ప్రేము నిలిచి మాంసం తింటూ రక్తం త్రాగుతూ ఉంది. ఈ సన్నివేశం ధూమ్రలోచను మరణాన దుఃఖపడి చచ్చి మిగిలింటారు కొందరు, పరిగెత్తిపోయి చెప్పింటారు. ధూమ్రలోచన మరణం విని కూడా చండముండుల రావించి ముందు చూచి వచ్చినారే అమ్మను ఆ ఇద్దరిని పిలిపించి భండనమున చండి ఖండించి తెమ్మని. అది సామాన్యంగా వచ్చేది కాదు, మీరు కొప్పు పట్టుకుని లాక్కొచ్చేదానికి వీలు కాదు, కొంచెం జగమొండిగా కనబడుతుంది. అందుకై ఏ విధంగా అయినా చంపైనా తీసుకురండి, ఖండించి తెమ్మని శుంభుడంతా ఆజ్ఞ ఇచ్చను సైనికులు కడలిపోవా. పాపం కొందరు పరిగెత్తిచ్చారు. ఇది సాధ్యమా అని సైనికులు భయపడేట్టుగా మరి చండముండులకు ఆజ్ఞ ఇచ్చాడు.
ఇంతటితో ధూమ్రలోచన వధతో మనకి అధ్యాయం 6వ అధ్యాయం ముగిసింది. ఇంకా 7వ అధ్యాయానికి పోదాం. చండముండుల పరాక్రమం చూస్తాం. రథగజతురగ సుభట వర్గంబుగొలువ చండముండులు క్రోధ ప్రచండులగుతు. రథాలు, ఏనుగలు, గుర్రాలు, సైనిక దళం, చతురంగ బలములు వెంటరాగా చండముండు హేమ శిఖరాల సౌందర్య భామయైన హిమ శిఖరాలలో శిఖరంపై సౌందర్యంగా విహరిస్తున్నటువంటి కౌశికి దేవిన్ కనులరగంచినారు. ఆమెకు ఇంకో పేరు కౌశికి. పార్వతి కోశము నుండి, దేహకోశము నుండి పుట్టింది కాబట్టి. అంబఫాలాగ్నితో అద్భుత అద్భుత రూప సోగ్రయై కాళికనుద్భవించే. అమ్మ యొక్క కండ్ల నుండి అద్భుత రూపంతో కాళిక పుట్టింది. ఇక్కడ ఇట్లా చెప్తాడు, అక్కడ దేహం అంటాడు. కన్ను ఒక భాగమే. భావాగ్నిలో అద్భుతాద్భుత రూప సోగ్రయై కాళిక ఉద్భవించే, కౌశిక ఉద్భవించే. కంఠభాగంబునం కంకాళధారి అయి, కాళికి మనకు తెలుసు మెడలో పుచ్చలు, పాశంబు హస్తాన పరిఢవిల్ల, ఒక చేత పాశం, ఖడ్గ ఖడ్గాం ఖడ్వాంగములు కరముల సంధించి, ఓ పక్క కత్తి, ఓ పక్క పాశం, ఓ పక్క ఖడ్వాంగం గండ్రగొడ్డలు లాంటిది. పులితోలు వసన విభూతి దనరా, ఆమె వస్త్రమేది శివునిలాగానే పులితోలు. దేహంబు కృషింప తేజో ప్రబుద్ధయై, దేహము చిక్కిపోయినా తేజస్సు తరగల. భైరవ రూపంబు ప్రస్ఫుటింప భయంకర రూపం. వజ్రదంష్ట్రోగ్రవదనయై భయదయగుతు, నల్లటి ఆ శరీరం నుండి తెల్లటి కూరలు ముందుకొచ్చింటే వజ్రదంష్ట్రది, వజ్రాయుధం వంటివి, భయంకరంగా ఉంది. గుంత కనుచూపు వాడి అయి వింత గొల్ప, కళ్ళు లోపలికి పోయినాయి, అక్కడి నుంచి గుడ్లు కనబడి కనబడక ఉన్నాయి, అవి మహాతీక్షణంగా ఉన్నాయి. నాలుక ముందుకు సాగుతూ నటన మాడ, అనుకుంటుంది ముందుకు చాపి. కాలు శాసించు కాళి సాక్షాత్కరింప, మహాకాలుణ్ణే శాసించగలిగే మహాకాళి కనపడింది భయంకర రూపంలో. కానీ వీడికి తెలివే. మనసున్మారక రాక్షసాధములు దున్మాడంగ వేగోన్నతింధనమున్గైకొని తీవ్రబాణముల సంధానించి మూకుంబడి ఘనపాతంబున నింప కాళితన హుంకార అనిలాఘాత చేతున కల్జేయుచు నాట్యమాడే సుర సందోహంబు శ్లాఘింపగను. తెలివి లేదా భయంకర రూపం తెలుసుకొని చూచి కూడా ఏ విధంగా అయినా పట్టుకొని చంపి తీసుకురమ్మన్నాడని విల్లులు ధరించి ఇద్దరూ తీవ్రమైన బాణ వర్షం కురిపించారు. కానీ కాళి ఒక్క అని హుంకారం చేసి నోటి నుండి గాలి బూదింది చూపిస్తుంటాడు టీవీలో. దానితో వాళ్ళు వేసిన బాణ పరంపరలు వర్షం ఎక్కడో ఎగరగడకపోయింది గాలితో మేఘాలు. అప్పుడు దేవతలల్లో నాట్యం చేస్తున్నారు. ఆమె ఆయుధాలను విరగొట్టలేదు, ఒక హుంకారం చేతనే తరిమి కొట్టింది. అందుకై ఆశ్చర్యంగా ఆనందం పంచుకుంటున్నారు దేవతలు. ముండుండు వేజడి చెండ చక్రంబుల అంబుదంబున దొచ్చు అరుణ భంగి ముఖగహ్వరము చేర ముద్దుగా నమలుచు కాళి వినోదించి కదను దృక్కే. ముండుండు వేసడి చెండ చక్రంబులు అంబుదంబున దొచ్చు అరుణ భంగి ముఖగహ్వరము చేర ముద్దుగా నమలుచు కాళి వినోదించే కథను దృక్కి. ముండుండు చక్రాలు వేస్తూ ఉన్నాడు వరుసగా. అవి మేఘాల్లో చీల్చుకొని బయటికి వస్తున్న సూర్యునిలాగా ఆమె ముఖగహ్వరం, నోరు అనే నల్లనైనటువంటి ఆ నోటిలో ప్రవేశిస్తున్నాయి ఈ చక్రాలల్లా ఆకర్షిస్తుంది. ఆమె మీద వేసే చక్రాలలో నోరు తెరిచి మింగుతుంది, ముద్దుగా నమలుతూ ఉంది చక్రాలను.
వాడు ఎన్నేస్తేముంది, నమిలి పారేస్తుంది. అది ఒక వినోదం ఆమెకు. కథను త్రొక్కుతూ ఉంది. శ్వేతకాంతులతోడ బిలసిల్లు దంతములు మెరుపు తీగల మిరుమిట్లు గొలుప. ఆ నములుకుంటుంటే తెల్లనైన కూరలు బయటపడుతున్నాయి మేఘంలో మెరుపు తీగల్లాగా. చండ ప్రచండత చంటుని సిగబట్టి, ఇంకా వీళ్ళని ఆలస్యం చేయకూడదని తీక్షణమైనటువంటి ఆకారము ధరించి ఆ చండముండుల్లో చండుని యొక్క జుట్టు పట్టుకొని కరకర ఖడ్గాన నరికే త్రుటిని, కరకర అని ఖడ్గంతో కంఠం ఖండించింది. ముండుడది దూచి, చండు చావగా ముండు చూచాడు. కోపాన ముందు కురికి ఖడ్గమును వేయ కాళి పాదాల ద్రొక్కి. వాని కోపం వచ్చింది ముండునికి, తన సోదరుడు చచ్చాడని కత్తి విసిరివేశాడు. ఆ కత్తిని పాదాల కింద నలిచిపెట్టి చేతి ఖడ్గాన, ఆమె చేతిలో ఖడ్గం ఉంది, ముండుని చీల్చివేసే. వాని ఖడ్గమేమో కాలు కింద పడిగా, ఈమె ఖడ్గమేమో వాడిని ప్రాణభీతిని రెక్కజుల్ పారిపోవా, వాడిని అదే నిలువున నరికి పారేసింది. చండముండల తలలను చండి కొసగి. ఈమె కాళి, అస్సలు పార్వతీ రూపము, ప్రచండ రూపం చండిక, ఆమె నుంచే పుట్టింది. చండముండుల తలలను చండి కొసగి తలకాయలు ఎంచుకుంది ఇద్దరు రాక్షసులది. ఆమె చేతిలో పెట్టి మాయమయ్య మహాకాళి మాయమయ్య స్మరణయేయ ఇలను చాముండనామాన బెలసనేడు. ఆ మహాకాళినే చండముండులను సంహరించింది కాబట్టి చాముండ అనే పేరు వచ్చింది. చండి అనంతరం చెప్పదగినటువంటి తల్లి ఎవరు? చాముండ. చాముండే మహాకాళి. చాముండనామాన వెలసనేడు శేషకార్యంబు చండిక చేతి కొసగే. అమ్మా నన్ను ఆజ్ఞాపించావు, చండముండుల పని పట్టమన్నావు, తలలు తెచ్చి నీకు ఇచ్చాను, మీవి కార్యం మీ ఇష్టం, పిలిస్తే వస్తాను.
ఇక్కడికి నా అప్పచెప్పిన కార్యం నెరవేర్చినానని మాయమైందట. ఇక్కడికి మనకు 11 పద్యాలే అయినాయి. అవతలికి పోతామా, అది పెద్దది. అందుకని ఈ రోజుకు చాలా అనుకుందాం. ఏమైనా అష్టమోధ్యాయం చాలా పెద్దది, అందుకై ఈ రోజుకు ఇక్కడికే ముగిస్తున్నాం. ప్రియమైన శ్రోతలారా, మీ సంఖ్య పెరగాలి. మళ్ళీ మన స్వామి మనకు తన స్వీయ రచన అంతటా యజ్ఞయాగాదులకు పోతుంటాం, ఎన్నో చండీయాగాల్లో పాల్గొంటుంటాం, డబ్బు కడుతుంటాం. కానీ ఒక ముక్క మనకు అర్థం కాదు. ఏదో లాస్ట్ను వాళ్ళు వేసే తీర్థానికి ప్రసాదానికి మనం వశులమైపోతుంటాం. మనం డబ్బు కట్టినా మనకు వచ్చే ఫలితం ఇది. అలా లేకుండా ఆ మహాజనని యొక్క బలపరాక్రమాలు ఎటువంటివి, ఆమె మహిమలు ఎటువంటివి, ఎలా రాక్షస సంహారం చేసింది, వీళ్ళ కూడా సాధ్యమైనంత మనకు అర్థమయ్యేట్టుగా సులభ శైలిలో చెప్తున్నటువంటి ఈ లలితానందుల వారిని నిరపేక్షుడు. నేను గురించి నేనేమన్నా కోరుకుంటున్నానా? ఏమీ లేదు. నాకు కావాల్సింది ప్రజాశ్రేయస్సు, భక్తి మార్గ విస్తరణ, దేవీ మహిమలు చాటడం, జగత్తును శాసించేది దేవి మాత్రమే అన్నది మీ హృదయాల్లో నాటడం, దైవిక భక్తి శక్తిని కొలవండి అని శాసించడం నా వంతు. అందుకై మీరు సహకరిస్తూ ఈ కథను బాగా వినండి. విన్నా చాలు, పారాయణం చేయాల్సిన పని లేదు, మీరేం పూజించాల్సిన పని లేదు, ధ్యానించాల్సిన పని లేదు, జపం చేయాల్సిన పని లేదు. ఆ మహిమలు భక్తితో వింటే చాలు, మీరు పులకించిపోవడం కాదు. ఇహలోకంలో సకల సౌఖ్యాలు, పరలోకంలో కావలసిన మోక్షమయ మార్గాలు మీకు తెరుచుకుంటాయి. ఇది నమ్మండి. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.